Telugu Telangana జానపద సామెతలు. అయితే ఇందులో పెళ్లి పిల్లగాని సామెతల గురించి చెప్పడం జరుగుతున్నది. సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు, ప్రేక్షకులకు, విదేశాలలో ఉండి నన్ను అభిమానిస్తున్న తెలుగు భాషాభిమానులకు నమస్కారములు. అయితే స్త్రీ జాతిని కానీ, పురుష జాతిని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ మతాన్ని కానీ విమర్శించడం కాదు. ఇది కేవలం తెలుగు తెలంగాణ జానపద పెళ్లి పిల్లగాని సామెతల సంస్కృతి మాత్రమేనని గమనించగలరు. ఇక మనం పెళ్లి పిల్లగాని సామెతల్లోకి వెళుదాం. పెళ్లి పని మీద పెళ్ళోడుంటే పెళ్ళాం పని మీద అచ్చినోడు ఉన్నాడట. పెళ్లి పని మీద పెళ్ళోడుంటే పెళ్ళాం పని మీద అచ్చినోడు ఉన్నాడట. ఇగురంగాళ్ళ మరదలని లగ్గం చేసుకుంటే బావా మీ అమ్మ నాకేమైతుంది అన్నదట. ఇగురంగాళ్ళ మరదలని లగ్గం చేసుకుంటే బావా మీ అమ్మ నాకేమైతుంది అన్నదట. పేరు మంచిగా ఉన్నదని పెళ్లి చేసుకుంటే పెళ్ళైన తెల్లారే పెళ్లి యుద్దురా మొగడా అన్నదట. పేరు మంచిగా ఉన్నదని పెళ్లి చేసుకుంటే పెళ్ళైన తెల్లారే పెళ్లి యుద్దురా మొగడా అందట. శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లికి వచ్చిన ముత్తైదువులంతా నా పెద్ద పెళ్ళాలు అన్నాడట. అలక పాన్పు మీద అల్లుడు అలిగితే అత్తగారు కంగారు పడినట్టు. గర్భాధానానికి రమ్మని రాస్తే రాను, తీరిక లేదు, పని జరిపించండి నేనున్నట్లే అని వ్రాశాడట ఓ కొత్త పెళ్లి కొడుకు. సంబరాల పెళ్లి కొడుకు సప్తాష్టంలో కూడా సంబరాల పెళ్లి కొడుకు సప్తాష్టంలో కూడా వసంతాలన్నాడట. శుభం పలకరా పెళ్లి కొడక అంటే ఐరన్ల కుండల కాడ సచ్చినట్టు వంట అన్నాడట. శుభం పలకరా పెళ్లి కొడక అంటే ఐరన్ల కుండల కాడ సచ్చినట్టు వంట అన్నాడట. విచిత్రాల పెళ్లి కొడుకు అక్షింతలు పెడితే నొసలు గుంజుతుందని నోట్లో వేసుకున్నాడట. ఓలి సరసమని గుడ్డిదాన్ని వేసుకుంటే ఇంట్లో కుండలన్నీ ఒక్కలు కొట్టిందట. ఓలి సరసమని గుడిదాన్ని వేసుకుంటే ఇంట్లో కుండలన్నీ ఒక్కలు కొట్టిందట. నీ పెళ్ళి పాడైందిలే, నా పెళ్ళికి తాంబూలానికి రమ్మన్నాడట. ముద్దు ముద్దుకు కులకరా పెళ్లి కొడుక అంటే పెళ్లికి వచ్చిన పేరంటాన్లందరూ నా పెద్ద పెళ్ళాలు అన్నాడట. పేరంటానికి వచ్చి పెళ్లి కొడుకు వరుస ఏమన్నట్టు. శుభం పలకరా కొండన్న అంటే చెల్లెముండకు పెళ్ళెప్పుడు అన్నాడట. పేడుమూతోడెప్పుడు పెళ్లి కొడుకే. కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటాను అంటే పెళ్లి కొడుకు లోపం ఎక్కడా అని విచారించారట. కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటాను అంటే పెళ్లి కొడుకు లోపం ఎక్కడా అని విచారించారట. అరుంధతి నక్షత్రం కనబడిందా అని పెళ్లి కొడుకుని అడిగితే లేదు, మా మామ ఇవ్వాల్సిన కట్నం కనబడుతుంది అన్నాడట.
శుభం పలకరా మంకెన్న అంటే పెళ్ళికి వచ్చిన శుభం పలకరా మంకెన్న అంటే ఎవడాలి తాడు తెగితే నాకేమి, నాకు వేసిందే పిండాకూడు, ఐరన్ల కుండల కాడ సచ్చినట్టే తొంగుంటా అన్నాడట. శుభం పలకరా మంకెన్న అంటే ఎవడాలి తాడు తెగితే నాకేమి, ఐరన్ల కుండల కాడ సచ్చినట్టే తొంగుంటా అన్నాడట. నాకు వేసిందే పిండాకూడు అని ఇలా అన్నాడన్నమాట. అంటే శుభం పలకరా మంకెన్న అంటే ఎవడాలి తాడు తెగితే నాకేమి, నాకు వేసిందే పిండాకూడు, ఐరన్ల కుండల కాడ సచ్చినట్టే తొంగుంటా అన్నాడట. సలక్షణాల పెళ్లి కొడుకు అనుకుంటే అవలక్షణాలన్నీ బయటపడ్డాయట. అరుంధతి గిరుంధతి కనబడట లేదు, 600 అప్పు కనబడుతుంది అన్నాడట ఓ పెళ్లి కొడుకు. శుభం పలకరా పెళ్లి కొడుక అంటే పెళ్లి కూతురు ముండ ఇక్కడ వచ్చింది అన్నాడట. పెళ్లికి వచ్చిన వాళ్ళంతా నా పెద్ద పెళ్ళాలు అన్నాడట. పెళ్లికి వచ్చిన వారంతా నా పెద్ద పెళ్ళాలు అన్నాడట. మొండి మొగుడు పెళ్లికి వెళ్ళి అర్ధరాత్రి వేళ ఆ అడ్డగోడ చాటు నుంచి అర్ధ రూపాయి కట్నం చదివించిందట. మొండి మొగుడు పెళ్లికి వెళ్ళి అర్ధరాత్రి వేళ అడ్డగోడ చాటు నుంచి అర్ధ రూపాయి కట్నం చదివించిందట. పెళ్లి కొడుకు ఏం చదివిండంటే 3వ తరగతి చదివి గోడ దుంకిపోయిండు అన్నారట. విచిత్రాల పెళ్లి కొడుకు అక్షింతలు పెడితే నొసలు గుంజుతుందని నోట్లేసుకున్నాడట. విచిత్రపు వాళ్ళ పెళ్లి కొడుకు అక్షింతలు పెడితే నొసలు దురద అని నోట్లేసుకున్నాడట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా అనుకుంటారన్నమాట. పిలిచి పిల్లనిస్తానంటే ఒక కన్ను చిన్నదన్నట్టు. మీవోడు పిసోడు మావోడికి లగ్గం చేద్దాము అన్నారట. మీవోడు పిసోడు మావోడికి లగ్గం చేద్దాము అన్నాడట. అందగాడికి ఒక పెళ్ళి, అందరితో మల్లో పెళ్ళి, లొల్లిల లొల్లి మళ్ళీ కానీ పెళ్ళి. పిలిచి పిల్లనిస్తానంటే కులమేమి గోత్రమేమి అని అడిగాడట. వల్లి వల్లని పెళ్లి కొడుకు తలంబ్రాలు పోసినట్లు, వల్లి వల్లని పెళ్లి కొడుకు తలంబ్రాలు పోసినట్లు. ఆరాటాల పెళ్లి కొడుకు పేరంటాన్ల వెంట పడ్డాడట. పెళ్లి కొడుకు కుంటికాలు చూచి అత్త ఏడుస్తుంటే ఆ ఏడుపులో ఏడుపు ఎడమకాలు కూడా చూపమన్నాడట తోడి పెళ్లి కొడుకు. పెళ్ళాం పోతే పురుషుడు మళ్ళీ పెళ్లి కొడుకు. అరువుల సొమ్ములు అప్పుల వాళ్ళు తీసుకెళితే ఆ పెళ్లి కొడుకు ముఖాన వేడి నీళ్లు చల్లినట్లయింది. అయ్యకు రెండో పెళ్ళని సంతోషమే కానీ అమ్మకు సవతి పోరు ఎరగడు. ఓలి తక్కువ అని గుడ్డిదాన్ని పెళ్ళాడితే దొంతి కుండలన్నీ ఒగలగొట్టిందట. ఓలి తక్కువని గుడ్డిదాన్ని పెళ్ళాడితే దొంతి కుండలన్నీ పగలగొట్టిందట. పెళ్లి కొడుకు మావాడే కానీ చెవి పోగులు మాత్రము మావి కావు అన్నట్టు. తిక్కోడి పెళ్లిలో తిన్నవాడిదే లాభం.
పెళ్లికి వచ్చిన వాళ్ళంతా నా పెళ్ళాలేనా అన్నాడట. లగ్గం వద్దంటే ముందటి కచరాలు ఎక్కుతా అన్నాడట. నీ పెళ్ళి పాసుగాల నా పెళ్ళికి దివిటీలు పట్టుమన్నాడట. నీ పెళ్ళి పాసుగాల నా పెళ్ళికి దివిటీలు పట్టుమన్నాడట. మరి కొన్ని ప్రాంతాల్లో నీ పెళ్ళికి పాసు కాలిందిలే, నా పెళ్ళికి దివిటీలు పట్టు అన్నాడట అని. ఎబ్రాసి పెళ్లి కొడుకు ఉంటే ఏకుల రాట్నం ఎదురయ్యిందట. పెళ్ళైన మర్నాడు పెళ్లి కొడుకు ముఖాన పెద్దమ్మ వేలాడుతుంది. పొద్దుగాని పొద్దులో పెద్దిగాని పెళ్లి, పెళ్ళైన పొద్దుగాని పొద్దులో పెద్దిగాని పెళ్లి అన్నట్టు. పెళ్లివారు పెళ్లి పని మీద ఉంటే పెళ్లివానికి పెళ్లి సందడి, అడుసుకల్లవానికి దోమల సందడి. పుస్తకు గతి లేదు కానీ పెళ్ళం కావాలే అన్నాడట. చేటెరుగని బొడ్డి మొగని పెళ్లికి వేయిందట. పెళ్ళోడచ్చి పెరట్ల దిగినట్టు. ఆత్రపు పెళ్లి కొడుకు అత్త వెంట పడ్డాడట. ఆగము పెళ్లి కొడుకు అత్త మెడల తాళి కట్టిండట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా అనుకుంటారన్నమాట. పెళ్ళాం పోతే మళ్ళీ పెళ్లి కొడుకు అయినట్లు. నాయనకు పెళ్ళి అవుతుందన్న సంతోషమే కానీ తనకు సవతి తల్లి వస్తుందన్న సంగతి తెలియదు. పేడు ముదిరి పెళ్లి కొడుకు అగు. కొడుకుకు పెళ్లి అవుతుందన్న సంతోషమే కానీ కోడలు వస్తుందన్న సంగతి తెలియలేదు కాబోలు. కొడుకుకు పెళ్ళి అవుతుందన్న సంతోషమే కానీ కోడలు వస్తుందన్న సంగతి తోచలేదు కాబోలు. కొత్త పెళ్లి కొడుకు పొద్దు ఎరగడు. పెళ్లి సందడిలో తాళి కట్టడం మర్చారట. మరి కొన్ని ప్రాంతాల్లో అంతా ఒకటే, పెళ్లి సందడిలో తాళి కట్టడం మర్చారట, పెళ్లి సందడిలో పుస్తక కట్టడం మర్చారట అని అంటారు. అయ్యకు పెళ్లి సంబరం, అమ్మకు సవతి సంకటం. మనుగడుపు పెళ్లి కొడుకు వలె. నీ పెళ్లి పాసుగాల నా తద్దినం చూడమన్నట్లు. మూటికి ముడి వేస్తే ఏమీ లేదు అంటే పెళ్ళైన తర్వాత. అటుకు మీది పినుమని తీరు అంటే ఈ అటుకు మీది పినుమని అంటే ఒక పెళ్లి పిల్లగాడు వచ్చిండు. ఆ పిల్ల ఇంటికి వచ్చిన తర్వాత పిల్ల వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఒక విడిది ఏర్పాటు చేసిండ్రు. అయితే ఈ పెళ్లి పిల్లగాడు ఏంటంటే వీళ్ళందరినీ ఆట పట్టించాలి, వీళ్ళందరూ నన్ను వెతకాలి అని చెప్పి ఈయనకు అనుకున్నాడు అన్నట్టు. పెద్దరికం లెక్క వీళ్ళందరూ నన్ను వెతకాలి అని చెప్పి వీడు ఏం చేసిండు, వీళ్ళందరు జనాలు ఉండగా అటుకు మీదకి ఎక్కి కూర్చున్నాడు. ఈ జనాలందరూ అరే మన ఈ పెళ్లి సమయం కావస్తుంది, మరి పెళ్లి పిల్లని తీసుకురమ్మని చెప్పి పెళ్లి కూతురు వాళ్ళ నాన్న తోలేసే. ఇక్కడికి వచ్చి తీసుకొద్దామన్న వరకల్లా ఇల్లు లేరు. వాళ్ళు వచ్చి చెప్పిండ్రు, అయ్యో మరి పెళ్లి కొడుకు లేడు అని చెప్పి. అయ్యో ఇంత జనాలల్లో నా మానం పోతుంది ఎట్లా, మరి ఇప్పటికిప్పుడు ఎట్లా అని చెప్పి ఆ జనాలల్లో ఒక అందమైన యువకుని చూసి ఆయనకు సాటుకు తోలుకపోయి బాబు గిట్ల గిట్ల సంగతి అని చెప్తే సరే అని చెప్పి ఆయనతోని పెళ్లి పిన్మని చేసి ఆయనకు పెళ్లి చేసేసిండు. పెళ్లి చేసేసిన తర్వాత ఇక వీడు అటుకు మీదకి వెళ్ళి దుంకిండు, నేను జాక్కున్నా నేను జాక్కున్నా అని చెప్పి సంకలు కొట్టుకుంటా నేను జాక్కున్నా నేను జాక్కున్నా అంటే, అరే నువ్వు జాక్కున్నా జాక్కున్నా అని నువ్వు నష్టపోయిన విషయం నువ్వు సంబరపడుతున్నావు, కానీ నువ్వు నష్టపోయినావు. ఎందుకంటే నీకు కావలసిన అందమైన అమ్మాయి ఇతరుల పాలయ్యింది. అంటే కొంతమంది వెకిలి చేష్టలు చేసేవారిని, పరమ మూర్ఖత్వం గల వారిని మన వాళ్ళు అంటారు అన్నట్టు, ఏ ఈ వాడు అటుకు మీద పిన్మని లెక్క అని మన వాళ్ళు అంటారన్నమాట. డ్యాష్ 3 వారు కాలానికి పెళ్లి కొడుకులు కాటికి మన <clears throat> dash 3 వారు కాలానికి పెళ్లి కొడుకులు కరువుకు కాటి పీనుగులు. డ్యాష్ 3 అనే 3 అక్షరాలను మీరు పూరించుకోవాలి. డ్యాష్ 3 ఈ పెళ్ళికి, డ్యాష్ 3 పెళ్ళికి ఇల్లంతా పొయ్యిలే. డ్యాష్ 3 అనే 3 అక్షరాలను కూడా మీరు పూరించుకోవాలి. డ్యాష్ 3 వారి పెళ్లి కొడుకు మారడుగా నేరడు, ఉన్నదంతా ఊడ్చిపెట్టండి అన్నదట. డ్యాష్ 3 అనే 3 అక్షరాలు కూడా ఒక కులానికి సంబంధించింది, మీరు పూరించుకోవాలి. డ్యాష్ 2 వాని పెళ్ళి మహాసూతతో సరి. ఆ డ్యాష్ 2 అనే 2 అక్షరాలను కూడా ఒక కులానికి సంబంధించింది, మీరు పూరించుకోవాలి. ఇవి పెళ్లి పిల్లగాని సామెతలు. మళ్ళా త్వరలో మనము పెళ్లి పిల్ల సామెతలు కూడా చెప్పుకుందాము. ఒకవేళ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.